అందరికీ నమస్కారం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ నెల నవంబర్ 15వ తేదీన శనివారం నాడు ఉత్పన్న ఏకాదశి ఏర్పడింది. కార్తీక మాసంలో ఏర్పడే ఏకాదశికి చాలా శక్తి ఉంటుంది. విశేషంగా శనివారం నాడు ఏకాదశి ఏర్పడటం ఇంకా విశేషమనే చెప్పవచ్చు. ఈ ఉత్పన్న ఏకాదశి నాడు ఎవరైతే విష్ణుమూర్తిని పూజించి ఉపవాసం ఉంటారో అలాంటి వారికి సమస్త పాపాలన్నీ నశించి వైకుంఠ ప్రాప్తి కలుగుతుందని, కోరిన కోరికలన్నీ నెరవేరుతాయని స్వయంగా ఆ విష్ణుమూర్తి వరమిచ్చాడట. అలాగే ఈ రోజున చేసే విష్ణు పూజలకు 1000 యాగాలతో సమానమైన పుణ్య ఫలితం లభిస్తుందని మన పురాణాలు వివరిస్తున్నాయి. కాబట్టి ఇలాంటి అద్భుతమైన ఏకాదశిని అస్సలు వదులుకోకండి. ఏకాదశి రోజున విష్ణుమూర్తిని ఎలా పూజించాలి, పాటించాల్సిన నియమాలు ఏమిటి, ఇలా ఎన్నో అద్భుతమైన విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి ప్రతి ఒక్కరూ ఓం నమః శివాయ అని కామెంట్ చేయండి. నవంబర్ 15 శనివారం నాడు ఏకాదశి ఏర్పడింది. మన పురాణాల ప్రకారం ఈ ఉత్పన్న ఏకాదశి వ్రతంతోనే 1000 అశ్వమేధ యాగాలు, 100 రాజసూయ యాగాలు చేసినంత పుణ్య ఫలితం లభిస్తుందట. కాబట్టి ఏకాదశి నాడు స్త్రీలు తెల్లవారుజామునే నిద్రలేచి ఇంట్లో విష్ణుమూర్తిని పూజించండి. స్త్రీలు బ్రహ్మముహూర్తంలోనే నిద్రలేచి మీ పూజ గదిలో ఒక చిన్న దీపం వెలిగించినా ఎంతో పుణ్య ఫలితం లభిస్తుంది. ఉదయాన్నే దీపారాధన చేయలేని వారు కనీసం ఉదయం 9 గంటల్లోపు ఏకాదశి పూజను ముగించుకోండి. ఏకాదశి పూజలో తప్పనిసరిగా తులసి దళాలు ఉండాలి. తులసి దళాలతో విష్ణుమూర్తిని పూజిస్తేనే మీ పూజకు విశేషమైన పుణ్య ఫలితం లభిస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా కొన్ని తులసి దళాలు ముందుగానే సిద్ధం చేసుకోండి. అలాగే పూజకు ఉపయోగపడే పుష్పాలు, ముద్ద కర్పూరం మరియు అక్షింతలను కూడా సిద్ధం చేసుకోండి. ఈ ఏకాదశి రోజున స్త్రీలు తెల్లవారుజామునే నిద్రలేచి చన్నీటితో తలస్నానం చేసి ఇంటిని శుభ్రపరచుకొని ఇంటి గుమ్మానికి పసుపు రాసి ఇంటి ముందు బియ్య పిండితో ముగ్గులు వేయండి. ఏకాదశి పూజ చేసే ఆడవారు తప్పనిసరిగా కాళ్లకు పసుపు రాసుకోవాలి. అలాగే మెడలో నల్ల పూసలు ధరించాలి. పాపిట్లో కుంకుమ బొట్టు పెట్టుకోవాలి. పసుపు రంగు వస్త్రాలు ధరించి విష్ణుమూర్తిని పూజిస్తే ఇంకా మంచి ఫలితం ఉంటుంది. అయితే ఈ ఏకాదశి నాడు పుణ్యనదుల్లో స్నానం చేస్తే చాలా మంచిది. అయితే పుణ్యనదుల్లో స్నానం చేయలేని వారు నీటిలో కొంచెం పసుపు కలిపి స్నానం చేయండి. ఏకాదశి పూజను ప్రారంభించే ముందు మీ పూజ గదిలో ఉన్న వెంకటేశ్వర స్వామి చిత్రపటాన్ని అలాగే లక్ష్మీదేవిని అందంగా అలంకరించుకోండి. ముందుగా మీ పూజ గదిలో ఒక చిన్న ముగ్గు వేసి వెంకటేశ్వర స్వామికి అలాగే లక్ష్మీదేవికి గంధం రాసి కుంకుమ బొట్లు పెట్టండి. వెంకటేశ్వర స్వామి చిత్రపటానికి తులసిమాలను వేయండి. తులసిమాల అందుబాటులో లేకపోతే కొన్ని తులసి దళాలు తెచ్చుకొని వెంకటేశ్వర స్వామి చిత్రపటం ముందు పెట్టుకోండి. అదేవిధంగా గులాబీ పూలతో లక్ష్మీదేవిని అలంకరించుకోండి. పూజగది ఈశాన్యంలో నీటి కలసం పెట్టుకోండి. అలాగే అక్షింతలు సిద్ధం చేసుకోండి. ముందుగా పసుపు గణపతిని తయారు చేసి పసుపు గణపతికి అక్షింతలు వేసి, నేను ఏకాదశి వ్రతాన్ని ఆచరిస్తున్నాను స్వామి, ఎలాంటి విఘ్నాలు లేకుండా చూడమని ఆ గణపతికి నమస్కారం చేసుకోండి.
ఏకాదశి పూజలో తప్పనిసరిగా పిండి దీపాలు వెలిగించాలి. బియ్య పిండితో కానీ గోధుమ పిండితో కానీ 5 పిండి దీపాలు తయారు చేసుకోండి. పిండి దీపానికి చాలా శక్తి ఉంటుంది. పిండి ప్రమిదలో దీపారాధన చేస్తే ఆ వెంకటేశ్వర స్వామి వెంటనే అనుగ్రహించి కోరిన వరాలను ప్రసాదిస్తాడు. కాబట్టి పిండి ప్రమిదలు ఎలా తయారు చేయాలంటే బియ్య పిండిలో కొంచెం ఆవు నెయ్యి, బెల్లం తురుము, అలాగే ఆవు పాలు పోసి ఈ పిండిని గట్టిగా కలుపుకోండి. ఈ పిండితో 5 ప్రమిదలు తయారు చేసుకోండి. మీ పూజ గదిలో ఉన్న వెంకటేశ్వర స్వామి చిత్రపటానికి ఎదురుగా 5 పిండి దీపాలు వెలిగించండి. ఎంతో శక్తివంతమైన ఈ పిండి దీపాలకు కుంకుమ బొట్లు పెట్టి పూలతో అలంకరించుకోండి. పిండి ప్రమిదలో ఆవు నెయ్యి పోసి ఒక్కో దీపంలో 5 ఒత్తులు వేసి దీపం వెలిగించండి. ఈ పిండి దీపాలు వెలిగించగానే ముందుగా దీపాలకు అక్షింతలు వేసి నమస్కారం చేసుకోండి. మీరు వెలిగించే పిండి దీపాలు నేరుగా నేలపైన పెట్టకూడదు. ఒక ఇత్తడి పళ్ళెంలో కానీ తమలపాకు పైన కానీ పిండి దీపాలు వెలిగించాలి. ఇక స్వామివారికి నైవేద్యంగా పాలతో చేసిన పరమాన్నం, అలాగే అరటి పండ్లను నివేదించండి. లేదా బెల్లం పానకం మరియు వడపప్పును కూడా నివేదించవచ్చు. ఈ విధంగా విష్ణుమూర్తిని పూజిస్తూ ఓం నమో భగవతే వాసుదేవాయ అనే మంత్రాన్ని 108 సార్లు చదవండి లేదా 21 సార్లు జపించండి. మీ ఇంట్లో విష్ణుమూర్తి విగ్రహం ఉంటే ఆవు పాలతో విష్ణుమూర్తికి అభిషేకం చేయండి. ఇక చివరగా వెంకటేశ్వర స్వామికి మంగళహారతి సమర్పించండి. స్వామివారికి ముద్ద కర్పూరంతో హారతి ఇస్తే రెట్టింపు పుణ్య ఫలితం లభిస్తుంది. ఈ విధంగా విష్ణుమూర్తికి పూజ చేసి 3 ప్రదక్షిణాలు చేసి మీ తలపైన అక్షింతలు వేసుకుని మీ మనసులోని కోరికలను స్వామివారికి చెప్పుకుంటూ భక్తిపూర్వకంగా నమస్కారం చేసుకోండి. ఈ విధంగా ఇంట్లో దీపారాధన చేసి తులసి కోటలో నెయ్యి దీపం వెలిగించండి. ఏకాదశి రోజున తులసిని పూజిస్తే విష్ణుమూర్తి ఎంతో సంతోషించి కోరిన వరాలను వెంటనే ప్రసాదిస్తాడు. కాబట్టి మీ తులసి కోటను అందంగా అలంకరించుకొని తులసి కోటలో ఒక నెయ్యి దీపం వెలిగించి తులసికి 5 ప్రదక్షిణాలు చేయండి. మరీ ముఖ్యంగా ఈ ఏకాదశి నాడు తులసి మొక్కకు కొన్ని పచ్చిపాలు పోసి నమస్కారం చేసుకుంటే లక్ష్మీదేవి మీ ఇంట్లో స్థిర నివాసం ఉంటుంది. ఈ ఏకాదశి నాడు ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా ఉపవాసం ఉండాలి. ఉదయమంతా ఉపవాసం ఉండి సాయంత్రం సూర్యుడు అస్తమించిన తర్వాత పూజ గదిలో ఒక చిన్న దీపం వెలిగించి నక్షత్ర దర్శనం చేసుకుని మీ ఉపవాసాన్ని విరమించవచ్చు. ఏకాదశి రోజున ఉపవాసం ఉండేవారు కటిక ఉపవాసం ఉండనక్కర్లేదు. అదేవిధంగా ఈ ఏకాదశి నాడు మీ ఇంటికి ముత్తైదువులను పిలిచి వారికి తాంబూలం ఇస్తే చాలా మంచిది. ఈ ఏకాదశి రోజున ముత్తైదువులకు తాంబూలం అందిస్తే అత్యంత పుణ్యకార్యంగా పరిగణించబడుతుంది. అలాంటి స్త్రీలకు దీర్ఘ సుమంగళి యోగం సిద్ధిస్తుంది. మరీ ముఖ్యంగా ఈ ఉత్పన్న ఏకాదశి నాడు సాయంత్రం సమయంలో మీ ఇంటి గుమ్మం ముందు తప్పనిసరిగా దీపాలు వెలిగించండి. అలాగే తులసి కోటలో కూడా దీపం వెలిగించండి. ఏకాదశి రోజున ఇంటి ముందు దీపాలు వెలిగిస్తే ఆ విష్ణుమూర్తి లక్ష్మీదేవి సమేతంగా మీ ఇంట్లోకి అడుగు పెడతాడు. ఇక మీ ఇంట్లో లక్ష్మీదేవి స్థిర నివాసం ఉంటుంది. కార్తీక మాసంలో వచ్చే ఈ ఏకాదశి నాడు సాయంత్రం సమయంలో విష్ణుమూర్తి దేవాలయంలో కానీ శివాలయంలో కానీ ఆవు నెయ్యి దీపాలు వెలిగిస్తే చాలా మంచిది. 365 ఒత్తుల దీపం వెలిగిస్తే ఇంకా మంచిది.
అలాగే ఐశ్వర్యాన్ని కోరుకునేవారు ఉసిరి దీపం వెలిగించండి. మరీ ముఖ్యంగా ఈ ఏకాదశి నాడు రావి చెట్టుకు ప్రదక్షిణాలు చేయడం, అలాగే ఉసిరి చెట్టుకు ప్రదక్షిణాలు చేయడం ద్వారా లక్ష్మీనారాయణులు ఎంతో సంతోషిస్తారు. కాబట్టి ఈ ఏకాదశి నాడు రావి చెట్టుకు కానీ ఉసిరి చెట్టుకు కానీ ప్రదక్షిణాలు చేసి ఆ చెట్టు కింద దీపాలు వెలిగిస్తే చాలా మంచిది. ముఖ్యంగా అప్పుల సమస్యలతో బాధపడేవారు రావి చెట్టుకు నీళ్లు పోసి రావి చెట్టు కింద దీపం వెలిగిస్తే అప్పుల బాధలన్నీ వెంటనే తొలగిపోతాయి. అలాగే ఈ ఏకాదశి నాడు తప్పనిసరిగా ప్రతి ఒక్కరూ సత్యనారాయణ స్వామి కథను వినాలి. ఈ రోజున సత్యనారాయణ కథ వింటే విపరీతమైన అదృష్టం, ఐశ్వర్యం కలిసొస్తుంది. అలాగే మీ వివాహ జీవితం బాగుంటుంది. ఇక ఈ రోజున చేసే దాన ధర్మాలకు విశేషమైన పుణ్య ఫలితం లభిస్తుంది. కాబట్టి పేదలకు అన్నదానం చేయడం లేదా వస్త్రదానం చేయడం ద్వారా విష్ణుమూర్తి ఆశీర్వాదాన్ని సులభంగా పొందవచ్చు. పూర్వం కృతాయుగంలో మురాసుడు అనే రాక్షసుడు దేవతలను క్రూరంగా హింసించేవాడట. ఆ రాక్షసుడి ఆగడాలు తట్టుకోలేక దేవతలందరూ విష్ణుమూర్తిని శరణు వేడుకుంటారు. అప్పుడు విష్ణుమూర్తి ఆ రాక్షసుడితో కొన్ని వందల సంవత్సరాల పాటు యుద్ధం చేస్తాడు. యుద్ధంలో విష్ణుమూర్తి అలసిపోయి ఒక గృహంలో విశ్రాంతి తీసుకుంటాడు. విష్ణుమూర్తి గాఢ నిద్రలో ఉంటాడు. ఆ సమయంలో విష్ణుమూర్తిని చంపడానికి మురాసుడు వస్తాడు. అప్పుడు ఒక అందమైన శక్తి కలిగిన స్త్రీ రూపం ఈ రాక్షసుడిని చంపడానికి యుద్ధం చేసింది. అప్పుడు విష్ణుమూర్తి నిద్రలో మేల్కొని చూస్తే ఆ రాక్షసుడు మరణించి ఉంటాడు. ఇది చూసిన విష్ణుమూర్తి ఎంతో సంతోషించి ఆ స్త్రీ శక్తిని తన భాగం చేసుకొని ఆమెకు ఉత్పన్న ఏకాదశి అని పేరు పెట్టాడు. ఆ రోజు నుండి ఈ రోజు వరకు ఉత్పన్న ఏకాదశిగా మన హిందువులు జరుపుకుంటారు. ఈ విధంగా ఏకాదశి వ్రతాన్ని ఆచరిస్తే తెలిసి తెలియక చేసిన పాపాలన్నీ నశించి భోగభాగ్యాలు, అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. జై శ్రీరామ్.